నమస్తే అండి, నేను మీ లలిత. మా అమ్మాయి అయితే వాళ్ళ అత్తయ్య గారింటికి కార్యక్రమం వరకు చూశారు కదా, ఇప్పుడైతే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. ఇంకా కారు దిగింది. కారు దిగడమే ఇంకా వీధంతా నేల మీదేమో పువ్వులు వేసి కార్పెట్ వేశారనమాట ముందు. ఇంకా ఈవెంట్ అయితే పెట్టారు ఇంకా వాళ్ళ అత్తయ్య గారు వాళ్ళు. అసలు నిజంగా అండి, కారు దిగగానే మాకు ఒక పెద్ద షాక్ అనమాట. ఇంత అరేంజ్మెంట్ చేయడం నాకు నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. హ్యాపీ టీయర్స్ కూడా వచ్చేసాయి. ఇంకా మా అమ్మాయికి అయితే ఇంకా పెద్ద షాకు. ఇంకా దానికి నిజంగా ఇలాంటి సర్ప్రైజులు అంటే దానికి చాలా ఇష్టం. కానీ ఏ సర్ప్రైజ్ అయినా దానికి ముందే తెలిసిపోద్ది, ఇంకా సర్ప్రైజ్ అనుకోవడం ఎందుకు అనుకుంటుంది. కానీ అసలు ఇలా చేస్తున్నారు అని మా ఎవ్వరికీ కూడా తెలియదు అనమాట. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఎవరమోని అసలు ఇలా ఈవెంట్ అది పెడతారు అని. కానీ welcome ఉంటుంది అనుకుంటాం, కానీ ఇలా ఈవెంట్లతో కూడా పెడతారు అని చెప్పి మేమైతే అనుకోలేదు అసలు. మా అమ్మాయి అయితే కారు దిగిన దగ్గర నుంచి ఆ అరేంజ్మెంట్స్ చూసి ఇంకా కళ్ళల్లో నీళ్ళు, ఇంకా ఒకటే ఏడుపు ఒకటే ఏడుపు. చూసారా వాళ్ళ అత్తయ్య గారు కళ్ళు తిరుగుతున్నారు. ఇంకా అంటే హ్యాపీ అనమాట, హ్యాపీ మూమెంట్. ఇంకా అది దాన్ని ఎవరు మనం ఏం చేయలేం. హ్యాపీగా ఉన్నప్పుడు వచ్చే టీయర్స్ అనమాట. ఇంకా అవి నిజంగా చాలా చాలా అయితే చాలా ఆనందపడ్డాం. అవి మాటలతో చెప్పలేము. ఆ మాటలతో చెప్పలేము కాబట్టే ఆ కళ్ళల్లో నీళ్ళు వచ్చాయేమో అని అనిపించింది నాకైతే మటుకు. పైనుంచి ఏమో పూల వర్షం, కింద పూలు పైనుంచి. అసలు చూసారండి, నేనైతే కాపీరైట్ వస్తుందని చెప్పి నేను డైరెక్ట్ వీడియో పెట్టలేదు. అసలు నిజంగా వాళ్ళు ప్లే చేసిన సాంగ్స్ అవి ఉన్నాయి, చాలా బాగున్నాయండి. ఆ సాంగ్స్తో వింటే వీడియో ఇంకా బాగుంటుంది. నేను డైరెక్ట్ వాళ్ళు ప్లే చేసిన సాంగ్స్ ఆ డ్యాన్స్తో అయితే నేను షార్ట్స్లో పెడతాను, మీరు చూడండి. ఇందులో ఫుల్ లెంత్ వీడియోలో డైరెక్ట్ అలా కాపీరైట్ వచ్చేస్తుందని చెప్పి నేనైతే ఆ వాయిస్ అంతా తీసేసాను. అది అసలు నిజంగా వాళ్ళు వేసిన పాటలకి ఆ డ్యాన్స్ అది నిజంగా అసలు ఎక్సలెంట్ అనమాట, చాలా బాగుంది. నిజంగా మా మృదుల వాళ్ళ అత్తయ్య గారి ఫ్యామిలీకి నిజంగానే హ్యాట్సాప్ చెప్పుకున్నాను. నిజంగా చాలా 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 బాగా చేశారు అరేంజ్మెంట్స్, మామూలుగా లేదనమాట. చూసిన వాళ్ళందరి కళ్ళల్లో నీళ్ళు వస్తాయి అంతలా అనిపించింది నిజంగా మాకు. అంటే ఎక్స్పెక్ట్ చేయింది మనం అలా చూడగానే ఎవరికైనా సరే అలా అనిపిస్తుంది కదా, నిజంగా చాలా అనిపించింది అనమాట. చూసారు కదా, అలా గ్రీన్ కార్పెట్ వేసి మొత్తం పువ్వులు అవి వేసారు, చాలా బాగుంది. ఇంకా డెకరేషన్ అయితే అదురుస్తుంది అనమాట, ఇంకా మామూలుగా లేదు.
మాకైతే చాలా బాగా నచ్చింది వాళ్ళు రిసీవ్ చేసుకున్న విధానం మటుకు. ఎంతైనా వాళ్ళకి మనవరాల మీద ఉన్న ప్రేమ, కోడల మీద ఉన్న ప్రేమ అలా చూపించేశారు ఇంక వాళ్ళు. ఇంక దాన్ని మనం ఎవ్వరం బీట్ చేయలేం, దాటలేము వాళ్ళు చూపించిన దాని మీద అని నాకు అనిపించింది అనమాట. నిజంగా చూడండి, పైకి వెళ్ళే మెట్లన్నిటి మీద కూడా గిఫ్ట్లు పెట్టుకుంటూ వెళ్ళిపోయారు. ప్రతి మెట్టుకి ఒక గిఫ్ట్ కింద పెట్టేశారనమాట డెకరేషన్ చేసి. నిజంగా చాలా చాలా బాగా అనిపించింది. ఆ టైంలో అక్కడ ఉండడం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా కళ్ళల్లో నీళ్ళు తిరిగాయి అనమాట. ఎందుకంటే మృదుల ఎక్స్పెక్ట్ చేయలేదు, మృదుల ఏడ్చేస్తుంది ఇంక అట్లాగా. బయట గుమ్మంలోకి రాగానే అమ్మాయి దిష్టి తీసింది. ఒక 3-4 రకాలతో ఏయో దిష్టిలు అయితే తీశారు. ఇంకా నిజంగా ఆ వీడియోగ్రాఫరు, ఫొటోసు అసలు ఎలా అనిపించిందంటే ఒక మంచి ఒక పెద్ద ఫంక్షన్ ఏదో ఉంది, ఫంక్షన్కి వెళ్ళాము అన్న ఫీలింగ్లో అయితే ఉండిపోయాము. నిజంగా ఇలాంటి రిసీవింగ్ మటుకు నాకు బాగా నచ్చిందండి. ఇంకా మా అమ్మాయి అయితే మాటలతో చెప్పలేదు, కళ్ళల్లో నీళ్ళతోటే చెప్పిందనమాట. ఇంకా ఆ సాంగ్స్కి అయితే నిజంగా చాలా అనిపించింది. చూసారండి అది ఫ్లెక్స్ ఎంత బాగుందో, వెనకంతా మా అల్లుడి గారేనండి. మా అల్లుడి గారి ఫేసు, మా తన్విత ఫేసు ఒక్కలాగే ఉన్నాయన్నమాట. నిజంగా చాలా బాగుందండి. అసలు ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఇట్లా చేశారు. ఇంకా దాన్ని చూస్తేనే మాకు ఇంకా ఆనందం వచ్చిందనమాట. చాలా మటుకు మా అమ్మాయి అయితే ఇంకా ఏడుపుని అలా దాచుకుంటుంది. కళ్ళల్లో నీళ్ళు కారుతున్నాయి కానీ అలా పైకి ఏడవలేకపోతుంది, నీళ్ళు కారిపోతున్నాయి. ఇంకా ఒక్కసారే ఇంకా ఇదైపోయింది ఆ సాంగ్స్కి అదిని. ఇంకా ఒకటే ఏడుపు, ఒకటే ఏడుపు. నిజంగా చాలా అనిపించింది అనమాట. నాకైతే ఇంటికి పంపించాను అన్న సంతోషం ఓ పక్క, మా అమ్మాయిని అది అంటే నేను ఈ 8 నెలలు నేను వాళ్ళతో బాగా స్పెండ్ చేశాను మా అమ్మాయితో. అంటే చిన్నప్పటి నుంచి మీ దగ్గర లేదా అనుకోవచ్చు, చిన్నప్పటి నుంచి ఉన్నది వేరండి. వాళ్ళు స్కూల్కి వెళ్ళడం, కాలేజీకి వెళ్ళడం ఒక కొన్ని గంటలు అలా పోయాయి. కానీ ఇప్పుడైతే డైరెక్ట్గా వచ్చి ఇంట్లోంచి కదలకుండా నా దగ్గరే ఉంది కదండి. ఆ ఎఫెక్షన్ అయితే నాకు ఇంకా చాలా పెరిగింది. ఇంకా ఈ 8 నెలల్లో నా దగ్గరే పూర్తిగా ఉండిపోవడం వల్ల నాకైతే బాగా ఇంకా ఓ రకంగా ఏడ్చేసాను అనమాట నేను పక్కకెళ్ళి. ఇంకా అందరూ ఏడవకండి, మీకు బాగా అలవాటైపోయింది కదా అని చెప్పి అన్నారు అని అన్నా కానీ నా మనసులో కొంచెం బాధ అయితే ఉంటుంది కదా. అసలు చిన్నప్పటి నుంచి ఉన్నది వేరు, కాలేజీకి వెళ్ళడం, స్కూల్కి వెళ్ళడం, అవన్నీ గంటలు పోయాయి. కానీ నా దగ్గర డైరెక్ట్గా ఉండిపోయింది కదా ఈ 8 నెలలు. అసలు నాకు చాలా ఇది అనిపించింది అనమాట. ఇంకా మనవరాలు వెళ్తుంటే ఏదో అప్పగింతల్లో ఇస్తున్నాను వీళ్ళిద్దరిని అన్న ఫీలింగ్ అయితే వచ్చి ఇంకా నేను కూడా బాగా ఏడ్చేసాను. ఇంకా అది మాటలతో చెప్పలేము, ఆ టైంలో అలా అనిపించింది. ఇంకా ఇంకా మా అమ్మాయి అయితే ఇంకా ఒకటే ఏడుపు ఇంక ఈ సాంగ్కి. అసలు ప్రతి సాంగ్ అసలు ఎక్సలెంట్గా పెట్టి పాడించారు వాళ్ళతో. అసలు ఆ డ్యాన్స్ కూడా చాలా బాగుంది. ఇంకా చూడండి అసలు మా మృదుల అయితే ఎలా ఏడుపు ఆపకుండా మొహం అయితే కందగడ్డలాగా ఎర్రగా అయిపోయింది అనమాట. ఏడ్చి ఏడ్చి హ్యాపీ టీయర్స్తో అలా ఏడవడం అన్నది చాలా ఇదనమాట. ఏదో బాధతో ఏడుస్తాం కానీ హ్యాపీ మూమెంట్లో ఏడవడం అన్నది చాలా ఇది. అసలు నిజంగా చూడండి మృదుల అలా తుడిచేసుకుంటుంది కళ్ళల్లో నీళ్ళు అయ్యని. ఇంకా ఏడవకమ్మా ఏడవకమ్మా అని చెప్తున్నా కూడా అలా అలా నీళ్ళైతే కారిపోతున్నాయి. నిజంగా చాలా చాలా సంతోషం, అంతే సంతోషంతో మాకు అలా అనిపించింది, అంతకు మించి వేరే ఇది ఏం కాదు. చాలా బాగా చేశారు వాళ్ళు రిసీవింగ్. చూడండి వాళ్ళ అత్తయ్య గారిని పట్టుకుని ఎలా ఏడుస్తుందో. నిజంగా చాలా ఎక్స్పెక్ట్ చేయింది మనం చూడగానే హ్యాపీ టీయర్స్ వస్తాయి కదా, అలా అనిపించింది. ఇంకా బాగా ఇంకా దాన్ని సముదాయించి రా పైకి వెళ్దాం అని చెప్పి ఇంకా మెట్టు మెట్టుకి వాళ్ళ మనవరాలకి గిఫ్ట్లు ఇస్తున్నారనమాట. చూడండి ప్రతి ఒక్కరు వచ్చి ఒక్కొక్క మెట్టు మీద ఒక్కొక్క గిఫ్ట్ కింద ఇప్పించారనమాట. చాలా బాగా చేశారండి. అసలు మొత్తం welcome అంతా ఇలా పూలవాన పడుతున్నట్టే చేశారు. చాలా బాగుంది అసలు. మాకైతే బాగా నచ్చిందండి నిజంగానే. ఎక్స్పెక్ట్ చేయని విధంగా చేశారు వాళ్ళు. వాళ్ళు మా అమ్మాయి మీద మనవరాల మీద ఉన్న ప్రేమని వాళ్ళు ఆ రూపంలో చూపించారని మేము అనుకున్నాం అంతే. అసలు చాలా బాగుంది. ఫ్యామిలీ అందరికీ నిజంగా మేము చాలా thanks చెప్పుకున్నాం అనమాట. అంత బాగా చేశారు. చూడండి ప్రతి మెట్టు మీద గిఫ్ట్ ఇస్తున్నారనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క మెట్టు మీద గిఫ్ట్. కానీ నిజంగా మా తన్విత కూడా ఏడవకుండా చాలా బాగుంది. వాళ్ళందరినీ అంత బాగా చూస్తుంది. చాలా రోజుల నుంచి ఇంట్లోనే ఉండిపోయింది కదా, ఏదో హాస్పిటల్కి వ్యాక్సిన్ వేయించడానికి తీసుకెళ్ళినప్పుడు తప్ప అసలు బయటికే తీసుకురాలేదు మా తన్వితని. ఎందుకంటే కొంచెం సమ్మర్ కదా, హీట్ అది దాని బాడీకి పని చేయలేదన్నమాట. ఫీవర్ అది వస్తుందని చెప్పి అసలు బయటికే తీసుకురావడం జరగలేదు. ఇంకా ఇలా బయటికి రావడమే ఆ పాటలకి అది అసలు ఏడుస్తుందేమో అనుకున్నాము, ఏడవకుండా చాలా బాగా ఉందన్నమాట. చక్కగా అలా అందరినీ చూసుకుంటూ ఉంది. మాకైతే భలే సంతోషం అనిపించింది నిజంగా. వాళ్ళందరూ కూడా భలే, అందరూ వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ అందరూ వచ్చేసి ఉన్నారనమాట ఇంటికి. వాళ్ళు అలా అరేంజ్ చేసుకున్నారు. చూడండి ఎంత బాగా చూస్తుందో తన్విత. అసలు ఆ కిందన పువ్వుల్ని వాటిని అంత కలర్ఫుల్గా ఉన్నది కదా, అలా బాగా చూసుకుంటే వెళుతుంది. ఇంకా వాళ్ళ డాడీకి అయితే ఇంకా చెప్పలేని సంతోషం, వాళ్ళ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిందన్న ఆనందంలో ఇంకా ఆయన ఇంకా చాలా ఆనందంగా ఉన్నారు. ఇంకా వాళ్ళ ఫ్యామిలీ అమ్మ మా మనవరాలు వచ్చేసిందమ్మ అని చెప్పి నన్ను ఇచ్చేసారనమాట. ఇంక మీరు మా ఇంటికి వస్తూ ఉండాలి, మీ ఇన్ని రోజులు మేమందరం మీ ఇంటికి వచ్చాం కదా, ఇప్పుడు మీరు మా ఇంటికి వస్తూ ఉండాలని చెప్పి చెప్తున్నారనమాట నాకు. ఇంకా ఇంకా వాళ్ళందరూ అయితే మీరు బెంగ పెట్టుకోకండి, చాలా రోజుల నుంచి ఉండిపోయిందిగా అలా అనిపిస్తుందిలేండి, బెంగ పెట్టుకోకండి, వస్తూ ఉండండి, వాళ్ళు వస్తారు అని చెప్పి అంటున్నారనమాట.
నిజంగా హ్యాపీ అనమాట. నాకైతే ఒక మంచి ఫ్యామిలీ మాకు దొరికినందుకు నేనైతే చాలా చాలా సంతోషపడుతున్నాను అనమాట. ఇంకా వీళ్ళందరూ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సేనండి. ఈవిడేమో వాళ్ళ వార్డు కార్పొరేటర్ అనమాట ఆవిడ. మొత్తం వాళ్ళ ఫ్యామిలీ అందరూ, ఇంకా వీధిలో వాళ్ళు కూడా చాలామంది నుంచుని చూసారనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎంత అరేంజ్మెంట్ ఎవరు చేయరు కదా ఒక రకంగా చెప్పాలంటే. అంటే చేసేవాళ్ళు ఉన్నారు, మాకు తెలిసి ఇంత బాగా చేశారు అన్న ఫీలింగ్ అయితే మాకు చాలా అనిపించింది. ఎక్స్పెక్ట్ చేయకుండా ఇలా ఈ డెకరేషన్ చేస్తారు, మామూలుగా రిసీవ్ చేసుకుంటారు, హ్యాపీ రిసీవింగ్ ఉంటుంది. కానీ ఈవెంట్ కూడా పెట్టేటప్పటికి మాకైతే చాలా సంతోషం అనిపించింది అనమాట. ఎక్స్పెక్ట్ చేయని విధంగా వాళ్ళు మమ్మల్ని రిసీవ్ చేసుకున్నారు, వాళ్ళ మనవరాల్ని కోడల్ని. మాకైతే చాలా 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 మర్చిపోలేని సర్ప్రైజ్ని అయితే ఇచ్చారనమాట వాళ్ళు. చూడండి, ప్రతి మెట్టుకి ఒక్కొక్క గిఫ్ట్. ఆ గిఫ్ట్ ఏముందిలే చిన్న గిఫ్ట్లే కదా అని మటుకు అనుకోకండి. వాళ్ళ ప్రేమ ఆ గిఫ్ట్లో, ఆ అరేంజ్మెంట్లో బాగా ఇంకా కనిపించింది అందరికీ. ఆ ప్రేమని మనం డబ్బుతో, బంగారంతో ఇలా వీటితో కొలవకూడదనమాట. అసలు భలే చేశారు, నాకైతే అలా అనిపించింది. నేనేమి ఎక్కువ చెప్పట్లేదండి వాళ్ళ కోసం, ఉన్నదే చెప్తున్నాను నేను. మీ అందరికీ కూడా చూపించాలనే నేను ఇట్లా చూపిస్తున్నాను అనమాట. మా మృదుల అయితే ఏడ్చి ఏడ్చి ఇంకా ఎర్రగా అయిపోయింది. ఇంకా చూడండి అసలు ముఖం అయితే ఎలా ఉందో, ఏడ్చి ఏడ్చి మొహం అంతా జిడ్డుగా అయిపోయింది ఇంకా. కానీ అసలు ఏడవకుండా భలే ఉందండి మా తన్విత, నిజంగానే భలే సరదా అనిపించింది మాకైతే మటుకు. ఏడుస్తుందేమో అనుకున్నాము, ఏడవకుండా చక్కగా ఉందండి. వాళ్ళు చేసుకున్న ఆ ఇదికి తన్విత కూడా ఏడవకుండా ఉన్నందుకు ఆ ఇదంతా చాలా బాగా జరిగిందనమాట. ఆ రోడ్డు మించి వాళ్ళ మెట్లు పైకి ఎక్కేటప్పటికే 1 అవర్ పట్టేసిందండి నిజంగానే. 1 అవర్ దాటిపోయింది అట్లాగా. చూడండి వాళ్ళ బాబాయ్ కూడా గిఫ్ట్ ఇస్తున్నాడు. అన్నీ వాళ్ళు కొన్నాయే, కానీ ఊరికనే సరదా అనమాట. ఇంకా ప్రతి ఒక్కరితో ఇప్పించారు అనమాట అలాగా.
నేనైతే ఒకటే అంటానండి, ఎంత డబ్బులున్నా అన్నీ అందరికీ జరగవండి. ఏదో ఆ సంతోషం అలా చెయ్యాలి అని అవతల వాళ్ళకి ఉండాలి, మనకి ఉండాలి. ఆ సంతోషంతో అలా చేయాలన్న ఫీలింగ్ వాళ్ళకు ఉంది కాబట్టి ఇలా చేశారు. ఎంత డబ్బున్నా కొంతమందికి కొన్ని కొన్ని జరగవు. అసలు ఇలా ఎవరు ఎలా ఎలా జరుగుతాయి, అలా జరుగుతాయి అని అనుకోవడం కూడా ఉండదండి ఎవరికైనా. ఎందుకంటే ఆ టైంకి ఎలా జరుగుతుందో అలా జరుగుతుంది. కానీ అవతల వాళ్ళకి అలాంటి ఇది ఉండి, ఆ సరదాలుండి అలా చేస్తే ఆ ఆనందమే వేరు కదా. అసలు డబ్బుతో సంబంధం లేదండి, ఉన్న దాంట్లో మంచిగా చేసుకోవచ్చు ఏదైనా సరే అని వీళ్ళు మాకు చూపించారు. నిజంగా అయితే మాకు చాలా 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 సరదా అనిపించింది. మొత్తానికి ఫైనల్గా అయితే పై మెట్టు వరకు వచ్చింది. ఇంకా ఇంట్లోకి వెళ్ళేది ఒకటి, ఇంకా ఇంట్లోకి వెళ్ళేది ఉంది. ఫుల్ లెంత్ ఎక్కువైపోతుందని చెప్పి రేపు వీడియోలో పెడతానండి. ఓకేనా? Thank you.